భద్రాచల పట్టణంలోని కూనవరం రోడ్డులో గల వృద్ధుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
పట్టణానికి చెందిన పద్మగారి అక్కగారు సునీతగారి పుట్టినరోజు సందర్భంగా మానవసేవ హే మాధవ సేవగా 150 మంది వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
భద్రాచలం వృద్ధుల హాస్టల్, సరోజిని హాస్టల్ ఇది గత ఒక 15-20 ఏళ్ళ నుంచి 14 15 గత 15 సంవత్సరాల నుంచి క్రమక్రమానుగా వృద్ధులు కొద్దిగా విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ సరోజిని మేడం ఫస్ట్ ఎటపాక పెట్టారు. ఎటపాక నుంచి జిల్లా కలెక్టర్ గారు ఈ సేవలు చూసి, జనాలను చూసి ఇక్కడ అది ఆంధ్ర అయిందమ్మా, ఇది భద్రాచలం ఇస్తామని చెప్పి ఇక్కడ స్థలం ఇచ్చారు. ఆమె ఉద్యోగం చేసుకుంటా కూడా వీళ్ళకి వెళ్ళలేని సేవలు చేసుకుంటూ ఈ ఆశ్రమాన్ని ఉద్ధరించి కొద్ది కొద్దిగా కొద్ది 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 కొద్దిగా పెంచుకుంటూ ఎంతోమంది, 10 మంది ఉండేది, 20 మంది ఉండేది, అలా 50-60 మంది దాకా అయ్యారు. 130 మంది అయ్యారు వృద్ధులు. ఈరోజు సునీత, మా పసులేటి సునీత గారు పుట్టినరోజు కనుక దాని గురించి పద్మప్రియ గారు, ఆమె చెల్లెలు గారు ప్రతిసారి ఇంతకుముందు మన కరోనా టైంలో కూడా ఒక్క నెల రోజులు, కరోనా ఉన్న నెల రోజులు ఇంట్లో అన్నం వండుకొని పొట్లాలు కట్టుకొని ఆమె పేరు మీద ఈయన, ఆమె పిల్లలు, ఆయన భర్త కలిపి నెల రోజులు కరోనా టైంలో సేవ చేసింది పద్మప్రియ గారు. అదేవిధంగా ఇవాళ లక్కగారు పుట్టినరోజుకి వృద్ధాశ్రమంలో భోజనం, అందరి వృద్ధులందరికీ భోజనంతో పాటు అన్ని రకాలుగా పళ్ళు అవన్నీ పెట్టి చక్కగా వాళ్ళ మధ్యలో ఉండి చక్కగా కేకు కట్ చేయటం, వాళ్ళ సేవలు పొందటం, వాళ్ళ దీవెనలు పొందటం, వాళ్ళందరూ బాగుండాలనే మంచి ఉద్దేశంతో, ఆ సదుద్దేశంతో ఈ రకమైన కార్యక్రమం ఉంది. ఈ రకంగా భద్రాచలంలో చాలామంది ఉన్నారు. అన్ని సంస్థలు ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు. ఎవరు పుట్టినరోజు వచ్చిన ఆడ ఈడ చేసుకోకోకుండా ఇలాగ వృద్ధాశ్రమానికి వచ్చి వాళ్ళకి ఆ పెద్ద వయసు ఉన్న వాళ్ళకి 90 సంవత్సరాలు 100 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి కొద్దిగా గొప్ప ఏదో అంత అంత ఇక్కడ అన్నం పెట్టి వాళ్ళ దీవెనలు తీసుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన పిల్ల పాపలు కూడా బాగానే ఉంటారు. కనుక ఎవరు తోచింది వాళ్ళు ఈ వృద్ధాశ్రమం అని చాలా ఇది ఉంది కాబట్టి, కాస్త కొద్ది లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా మన ఉన్న స్వచ్ఛంద సంస్థలు కానీ వేరు కానీ కొద్ది చేయూతనిచ్చి ఇంకొద్దిగా అభివృద్ధి చెందాలి ఈ హాస్టల్ అని, ఈ ఆశ్రమం అని చెప్పేసి కోరుకుంటూ ఇట్లా భద్రాచలం గ్రీన్ భద్రాద్రి ప్రెసిడెంట్ ఉమాశంకర్ నాయుడు.
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కౌలు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామములు తలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
పుట్టినరోజును పురస్కరించుకొని నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రీన్ భద్రాద్రి అధ్యక్షులు ఉమాశంకర్ నాయుడు, నాగ సూర్యనారాయణ, పద్మ, సరిత, మల్లిక, నాగమణి, శ్రీనివాస్, వృద్ధుల ఆశ్రమ నిర్వాహకులు సరోజిని తదితరులు పాల్గొన్నారు.
Good morning all of you. ఈరోజు ఈ వృద్ధాశ్రమం నందు సునీత మేడం గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ సిస్టర్ పద్మజ గారు, పద్మశ్రీ గారు, పద్మప్రియ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశారు వృద్ధులకి. సరోజిని వృద్ధాశ్రమంలో 130 మంది వృద్ధులు ఉన్నారు. ఇక్కడ మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ఆవిడ ఎటపాకలో మొదలుపెట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా కూడా ఈ ప్రయాణాన్ని సాగిస్తాం జరిగింది. కానీ ఆవిడ అకుంఠిత దీక్షతోటి అహర్నిశలు శ్రమిస్తూ ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా కూడా నేను వృద్ధుల్ని తీర్చిదిద్ది వాళ్ళ అంతిమ సంస్కారాలు కూడా నేనే చేస్తానని కంకణం కట్టుకుని మొక్కవోని విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు ఆవిడ.
ఆవిడికి శతాది ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సభాముఖంగా. ఎందుకంటే మనం ఒక్కళ్ళ వృద్ధులు ఉంటేనే వాళ్ళని బయటపడేసి ఈ రోజుల్లో మానవత్వం కోల్పోయిన కుటుంబాల్లో అలాంటి తరుణంలో ఈవిడి 130 మందిని పెంచుతాం అంటే అది అతిశయోక్తి కాదు. ఆవిడి మానవరాలుగా కనిపిస్తున్నప్పటికీ ఆవిడి దైవదూత. ఎందుకంటే అది అసాధ్యం, అసాధ్యాన్నే సుసాధ్యం చేసింత ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారంటే వారిని మనందరం మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వృద్ధుల్ని, ప్రతి వృద్ధుల్ని కూడా ఆవిడ నేను 15 ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఎటపాక వెళ్ళాను, ఎటపాకలో కూడా ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొన్నాను నేను. అప్పటి నుంచి ఇక్కడ స్టార్టింగ్లో కూడా ఇక్కడికి వచ్చాను, పాల్గొన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవిడ ఒకే స్ఫూర్తి. ఎందుకంటే ఒక ఆవిడ ఇప్పుడు అన్నం తినకపోతుంటే ఆవిడకి నేను తినిపిస్తాను వచ్చి అంటున్నారు. ఆవిడకి నిజంగా చేతులెత్తి నమస్కరించాలి. ఈ వృద్ధాశ్రమంలో మన భద్రాచలంలో ఉండటం మనందరికీ గొప్ప కారణం, ఇది గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఎక్కడో ఒక ఆవిడని ఎంక్వైరీ చేసినప్పుడు విజయవాడ నుంచి వచ్చారంటే ఆవిడ, ఒక ఆవిడ కనిగిరి నుంచి వచ్చారంటే, ఎక్కడ సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆ వృద్ధులు సేద తీరుతున్నారంటే మన రాముడు పుట్టిన నడియాడిన ఈ పుణ్యభూమి, భరతభూమి, భరతఖండం, భద్రాద్రి, సుందర భద్రాద్రి, పచ్చని భద్రాద్రి నందు వీళ్ళ సేదతీరి వీళ్ళు అంతిమ సంస్కారాలు కూడా ఇక్కడే జరుగుతున్నాయంటే ఎంతో పుణ్యాత్ములు వీళ్ళు. ఈ వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో పుణ్యాత్ములు. ఎందుకంటే నా ఫ్రెండ్ ఇక్కడే ఒక రూమ్లో ఉండి లాస్ట్ అంతిమ సంస్కారం కూడా ఇక్కడే జరిగింది. ఆయనకి చాలా ఉన్నతమైన బతుకు బతికి ఈ వృద్ధాశ్రమంలోనే రాలిపోతాం జరిగింది. మా పెద్ద అని మా ఫ్రెండు, భార్యాభర్తలు ఇక్కడే మన అంతిమ సంస్కారాలు కూడా ఈవిడి చేతుల మీద చేశారు. నాన్న వాళ్ళు ఎవరూ రాలేదు. ఆయన చాలా మంచిగా బతికాడు ఇక్కడ. బతికిన లాస్ట్కి ఇక్కడి నుంచి ఆయన ప్రయాణం సాగింది. కాబట్టి నువ్వు శతాధిక వృద్ధురాలుగా బతికి వీళ్ళందరినీ ఇంకా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని మరి ఒకసారి అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ వల్లు నప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పత్తి గుడ్డాల పిండేసి సాకిరిలో అమ్మొల్లు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మాని అంటే గావురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ సెంపను గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటాది. రత్నమా మెరిసె ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడుతది అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పినే కింద పడ్డప్పుడు, అది చూసి అమ్మ బిరబిర ఉరికొచ్చి దెబ్బ తాకేనాని ఒళ్ళంతా చూస్తది. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెలు లెక్కలేనన్ని ఉన్నా, కన్న కడిపే మేడ మిద్దెలనుకుంటది, కడుపు తీపే ఆస్తిపాస్తులనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆటపాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బతుకు బాట చూపి, ఓనమాలు నేర్చి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోన కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవము అమ్మా.
పట్టణంలోని ప్రజలు పెళ్లిరోజు, పుట్టిన రోజులలో వృద్ధుల ఆశ్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మహిళ అయిన మన అక్క సరోజిని అక్క ఈ ఆశ్రమం పెట్టి ఎంతోమంది మహిళలకి సహకారంగా ఉంటూ మరి ఈరోజు ఇవాళ పద్మప్రియ గారి వాళ్ళ అక్క సునీత గారికి బర్త్డే ఇక్కడ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి మరి సరోజిని అక్కని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంక ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో మేము పాల్గొనాలని, అక్క సపోర్ట్ మాకు ఉండాలని, అక్క ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎంతోమందికి సపోర్ట్గా ఉండి ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఓపికగా వాళ్ళకి అమ్మాయి, నాన్నయ్య, అక్కయ్య, తమ్ముడై తనే అన్ని విషయాల్లో కూడా ఒక మహిళ అయినప్పటికీ తన కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టుకొని ఇంతమంది కుటుంబాలకి సపోర్ట్గా ఉండి ఒక్కొక్క మహిళకి ఒక్కొక్కరిని చూడాలంటే మనం ఎంత బాధపడతాం, మంచి ఇల్లు అందియాలన్నా చిరాకిచ్చుకుంటాం, టీ ఇవ్వాలన్నా పాలు ఇవ్వాలన్నా. అలాంటి అక్క ఇంతమంది పెద్దోళ్ళకి ఎంతో సాయంగా ఉండి అక్కకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాట్లాడినండి. నా పేరు పద్మప్రియ అండి. ఈరోజు మా అక్కగారు పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఈ సరోజిని వృద్ధాశ్రమంలో గత 5-6 ఏళ్ళ నుంచి ఇట్లానే కార్యక్రమాలు నేను చేస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో నేను ముందుకు పోతున్నాను. ఈ సరోజిని గారు ఎప్పుడు వచ్చినా అదే నవ్వు, అదే ఇదితో ప్రతి ఒక్కళ్ళకి ఆ సేవలు చేస్తూ ఉంటే ఆ మదర్ తెరీసా మనం చూడలేకపోయాం. ఆ మదర్ తెరీసా ఈ రూపంలో కనపడుతుందని నాకు అనిపిస్తూ ఉంటుంది.
సరే.
Thank you అండి.